నా పేరు దండబోయిన హరీష్, మాది సీతారాంపురం మండలం దామెర. నేను ఇక్కడ ఎంజేపీ కమలాపూర్ స్కూల్లో చదువుకున్నాను. 3 సంవత్సరాలు చదువుకున్నాను. ఇప్పటి వరకు నా మీద ఏ రిమార్క్ రాలేదు సార్. ఇక్కడ ఎస్ఎస్సి ఎగ్జామ్ కమలాపూర్ సెంటర్లో పడ్డది సార్. ఇక్కడనే పడ్డది సార్ సెంటర్. ఆ సెంటర్లో ఫస్ట్ తెలుగు ఎగ్జామ్ నాడు మంచిగా రాసిన సార్. హిందీ ఎగ్జామ్ నాడు వాడు కూడా వచ్చిండు సార్. కిటికీలోకి వెళ్ళి వచ్చి, అంటే మాది గ్రౌండ్ ఫ్లోర్ కాదు సార్, దానిపైనది ఫస్ట్ ఫ్లోర్ సార్. ఆ ఫ్లోర్ మీకు వచ్చి బేరీ అది సడన్గా వచ్చి మనం చూసి భయమైంది సార్. భయమైంది. మేడాన్ని పిలుస్తాను అనుకున్నాను సార్. మేడాన్ని పిలుస్తుంటే నరుకుతా, అది ఒకరికైనా చెప్పినా నరుకుతా ఇది అన్నాడు సార్. భయమైంది సార్. భయం అవడంతో మళ్ళా ఇక అప్పుడు తమ్ముడు పేపర్ ఇ, తమ్ముడు పేపర్ ఇ తమ్ముడు అన్నాడు సార్. అనుడితో నేను ఇయ్యా అన్న అన్నా సార్. ఇయ్యా అనుడితో వాడు ఏమనుకున్నాడు సార్, ఇక పోయిండు సార్. పోయిండు, వాడు దాచుకున్నాడో తెలియదు సార్. మళ్ళీ తర్వాతకి ఇక వాడు పోయిండు అనుకుని నేను క్వశ్చన్ పేపర్ బెంచ్ పైన పెట్టి మార్జిలు కొడతాను సార్. మార్జిలు కొడతా అంటే వాడు సడన్గా వచ్చి కిటికీలోకి వెళ్ళి చేయి పెట్టి గుంజుకొని ఫోటోలు తీసుకొని ఇటు క్వశ్చన్ పేపర్ ఇటు పడేసిపోయిండు సార్. ఈ రోజు నేను ఇంగ్లీష్ ఎగ్జామ్ రాయలేదు sir. English exam DO sir hall ticket తీసుకున్నాడు సార్. ఆ హాల్ టికెట్ తీసుకొని ఇలా సైన్ పెట్టరా సార్, సైన్ పెట్టరా అన్నాడు సార్. అనుడితో ఎందుకు సార్, ఎందుకు సార్ ఈ సైన్ ఎందుకు సార్ అన్న సార్. అనుడితో ఇది నీ పేపర్ వైరల్ అయిందిరా అది ఇది అన్నాడు సార్. అనుడితోటే ఇక చుట్టుపక్కల చాలా మంది ఉన్నారు సార్, 10-20 మంది ఉన్నారు సార్. వాళ్ళని చూసి ఇక మళ్ళా కొంచెం భయం అయింది సార్. సైన్ పెట్టిన సార్. సైన్ పెట్టినా ఇక వాడిని బయటికి పంపు అని కానిస్టేబుల్ సార్ని అన్నాడు సార్. అనుడితో బయటకు వచ్చేది సార్. బయటకు వచ్చే వరకు ఇప్పటి వరకు నేను ఆ పేపర్ అది అంత ఇష్యూ కాలేదు సార్. ఇప్పటివరకు తెలియలేదు సార్. పొద్దుటి వరకు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి కొట్టిన కానీ తెలిసింది సార్. నా హాల్ టికెట్ నాకు కావాలి సార్. నేను రేపటి నుంచి నేను ఎగ్జామ్ రాసుకుంటా సార్. వాడు కూడా చేసిన తప్పు నేను బలి అవుతాను సార్. నా జీవితం సార్ ఇది. జీవితంలో ఇప్పటివరకు ఏం చేయలేదు సార్. ఇప్పటివరకు ఎక్కడ చెడ్డ పేరు చాలే, first time sir.
అని అన్నాడు.
DO sir sign పెట్టమన్నారు సార్. సైన్ పెట్టమన్నారు సార్. సైన్ పెట్టిన సార్. అంటే చుట్టుపక్కల చాలా మంది ఉన్నారు సార్. అడిగిన సార్, అడిగిన పేపర్ వైరల్ అయినా పక్క పొంటి వాళ్ళు అన్నారు సార్. అని ఇక వాళ్ళ చుట్టుపక్కల చాలా మంది ఉన్నారు సార్.
ఎంతసేపటికి ఎగ్జామ్ స్టార్ట్ అయిన ఎంతసేపటికి ఫోటో తీసుకున్నాడు?
20 minutes, 25 minutes. అధికారులను కోరుకున్నది ఏంటంటే వాడు కూడా చేసిన తప్పుకు నేను బలవడం ఏంది? నా హాల్ టికెట్ నాకు ఇస్తే నేను రాసుకుంటా. మా అమ్మ నాన్న కష్టపడి సాధించారు. ఇప్పటి వరకు వాళ్ళకి ఏం పే చేయలేదు సార్. ఫస్ట్ టైం సార్ ఇది. ఈ పేరు.
నేను కావాలన్నా నాకు ఇస్తారు.
దీనికి పరిష్కారం నా చావు అవుతుంది సార్. నా హాల్ టికెట్ నాకు ఇస్తే నేను ఎగ్జామ్ రాసుకుంటాను సార్, లేదంటే నా చావు పరిష్కారం అవుతుంది సార్.
పేరు లలిత, దండవేన లలిత, మాది సీతారాంపురం. మా బాబుని మేము కమలాపూర్లో చదివిస్తాను. ఏ గ్రేడ్ చదువుతాడు. మేము ఎగ్జామ్ రాసే టైంలో అది తెలుగు ఎగ్జామ్ బాగానే రాసిండు. హిందీ ఎగ్జామ్ రోజు ఎవడో వచ్చి మీ పేపర్ ఇస్తావా ఇయ్యవా అని కిటికీలోకి వెళ్ళి భయపట్టించి, ఎవరికన్నా చెప్తే మేడానికి చెప్తా నేను అంటే, మేడానికి చెప్తే నిన్ను నరుకుతా, బయటికి వస్తే నువ్వు బతకవు అని బెదిరించి వాడు వానికాడ పేపరు గుంజుకొని పోయి వాడిని ఫోటోలు తీసుకొని పేపర్ మళ్ళీ అందులో లోపలికి విసిరేసి పోయిర్రు. మా బాబు ఎవడో చేసిన తప్పుకు మా బాబుని ఆగం చేయకుర్రి. మీ ప్రభుత్వ మంత్రులారా, మా బాబు హాల్ టికెట్ మా బాబుకి ఇచ్చి వాని జీవితాన్ని కాపాడండి. మేము కష్టపడి చదివించుకుంటున్నాం. మా బాబు హాల్ టికెట్ మా బాబుకు రేపిస్తే ఎగ్జామ్ రాసుకుంటాడు. మరి మా భవిష్యత్తుని ఆగం చేసిన వాళ్ళు ప్రభుత్వం తరఫున మీరే అవుతారు. మా బతుకులను ఆగం చేయకుర్రి. మా బాబు హాల్ టికెట్ వానికి ఇచ్చి మమ్మల్ని కాపాడు.